Hi అండి, welcome to my channel Lavanya material blogs అండి. ఇవాళ చికెన్ పలావ్ అండి, చాలా ఈజీగా చేసే చికెన్ పలావ్. అలాగే ఎంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళు thank అండి. కొత్త వరకు కూడా సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. Chicken pulao అండి, చాలా ఈజీ ప్రాసెస్లోనండి, తొందర తొందరగా అయిపోతుంది. మనకి సండే హడావుడి హడావుడిగా ఉంటుంది కదా, ఇది ఒక రెసిపీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ట్రై చేయండి మీరు కూడా. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇదిగోండి, ముందుగా ఒక కేజీ చికెన్ అండి. ఆ చికెన్లో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. 2 స్పూన్లు సరిపోతుందండి. దీనికి చికెన్కి తగ్గట్టు ఇక్కడ వేసుకోవాలండి ముందు అన్నీ కూడా. అలాగే జీలకర్ర పొడి 1 స్పూను, అలాగే గరం మసాలా హాఫ్ స్పూన్ అండి, అలాగే ధనియాల పొడి 1 స్పూను వేసండి. అలాగే 2 స్పూన్లన్నర కారం వేయాలండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేయాలండి దీంట్లో. వేసిన తర్వాత అలాగే మనం పెరుగండి, ఒక 2 స్పూన్లు పెరుగు, గడ్డ పెరుగు వేసుకునండి. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసం పిండుకోవాలండి. ఒక నిమ్మకాయ సగం ముక్క రసం పిండేసండి బాగా కలపాలండి. ఇది కలపడంలోనే ముక్కకు బాగా పడుతుంది. ఇలా కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేయాలి. అలాగే మనం రైస్ శుభ్రంగా 4 సార్లు కడిగేసండి, వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఇది మనం రైసు కుక్ చేస్తామనగా, ఇంకా అదే కూరగాయలు అరగా కట్ చేస్తామనగా కడిగేసి నానబెట్టుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ అండి, చీరికలు, అలాగే క్యారెట్ కూడా చిన్న చిన్న పీసెస్లా, ఒక్క క్యారెటేనండి, ఎక్కువ వేసుకోకూడదండి దీంట్లో. చికెన్ పలావ్ కదా, వెజిటేబుల్స్ కూడా వేయాలని వేస్తున్నానండి. అలా అయితే కొంతమంది కూడా వేయరు, ఏమి వేయక్కర్లేదు. పచ్చిమిరపకాయ ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. ఒక 10 పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా వేసుకుని అంటే సరిపోద్ది. అలాగే ఒక టమాటా కూడానండి. ఇలాగా ముక్కల్లాగా అన్నీ కూడా కట్ చేసేసుకొని ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలండి. మనం చికెన్ అరగా నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి. అలాగే కొత్తిమీర పుదీనా కూడా కడిగేసి శుభ్రంగా అవి కూడా రెడీగా పెట్టుకొని, అలాగే బాణీ గ్యాస్ మీద పెట్టుకునండి. ఆ బాణీలో నెయ్యితోనే చేశానండి నేను, ఇదంతా ఇంట్లో చేసిన నెయ్యేనండి. ఇదిగోండి, పూస పూసలుగా ఉంటుంది, చాలా బాగుంటుందండి మాది నెయ్యి, సువాసనగా ఉంటుంది. ఇదిగోండి, నెయ్యి వేసిన తర్వాత అలాగే హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలాలు అన్నీ కూడా వేసేసి, అలాగే ఒక 10 జీడిపప్పు పలుకులు కూడా వేసేసండి. అవి కూడా నెయ్యిలో బాగా వేగనివ్వాలండి. ఇవి బాగా వేగిన తర్వాత అలాగే ఒక కప్పు అదే క్యారెట్ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, అలాగే క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు వేసేసి ఇవి కూడా బాగా వేగనివ్వాలండి దోరగా.
ఇవి కూడా దోరగా వేగనివ్వాలి. వేగుతూ ఉంటాయండి ఇవి. తర్వాత నెక్స్ట్ మనం టమాటాలు కూడా వేసేసుకోవాలండి. టమాటాలు, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకునండి దీంట్లోనే. ఇది బాగా మగ్గనివ్వాలి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లోనండి. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా సింపుల్గా ఉంటుందండి. మీకు వెజిటేబుల్స్ కూడా ఉంటాయి కాబట్టి. అలాగే ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో ఇవన్నీ వేగిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇది రైస్కి అండి రెండు స్పూన్లును అల్లం వెల్లుల్లిపాయ. ఇందాక చికెన్కి సంబంధించి చికెన్లోకి అన్నీ వేసేసాం కాబట్టి అది చికెన్కి పట్టేసి ఉంటుందండి. అంత కరెక్ట్గా సరిపోయిందండి మాకు. అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయిన తర్వాత ఈ చికెన్ అంతా కలిపేసి ఉంచుకున్నాం కదండి ఒక అరగంట ముందు, ఇది కూడా వేసేసి ఇది కూడా బాగా కలిపండి. బాగా మగ్గనివ్వాలండి. అది నెయ్యిలో బాగా మగ్గనివ్వాలి. కమ్మగా ఉన్నదండి, చాలా టేస్టీగా. నేను సోనా మసూరి రైస్తో చేశానండి, బాస్మతితో కూడా చేసుకోవచ్చు. ఇలా మగ్గనివ్వాలండి. ఎక్కువగాను ఏంటంటే మనం ఈ ఆయిల్ అంటున్నాను, సారీ, నెయ్యిలోనే బాగా వేపేసండి. ఇది మనం కొత్తిమీర కూడా జిమ్మేసుకొని దీంట్లో వేసేసుకుని కొత్తిమీర మళ్ళీ ఇది బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి మగ్గుతూ ఉంటుంది, చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. అదిగో ఉడికిందండి, ముక్కరగా ఉడికిన తర్వాత నానబెట్టిన రైస్ ఉంది కదండి, వాటర్ తీసేసి ఈ రైస్ కూడా ఈ చికెను ఉడుకుతున్న దాంట్లోనే వేసేయాలండి. వాటర్ వేయకూడదు ముందు. ఇవి వేసేసిన తర్వాత ఇది కూడా ఒక వేగు వేగనివ్వాలండి. రైస్ కలపాలి, కుక్ అవ్వాలి. దీంట్లో చికెన్లో మసాలాలో అంతా కూడా రైస్కి కూడా పడుతుందండి. ఇలాగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా ఈజీగా కూడా అయిపోతుంది తొందరగా. ఇదిగోండి ఇలా బాగా కలిపి వంతుకు 2 వంతులండి. ఇదిగోండి వంతుకు 2 వంతులు వాటర్ వేసేసేయాలండి. మగ్గిన తర్వాత వేసేసి వాటర్ కూడా సరిపడినంత సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టేయాలండి. అది కుక్ అవుతూ ఉంటుందండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. చాలా టేస్టీగా ఈజీగా ఉంటుందండి చికెన్ పలావ్ అండి ఇది. నేను ఇది నేర్చుకునేటప్పుడు నా పెళ్ళైన కొత్తలో నేను ఫస్ట్ చేసిన రెసిపీ ఇదేనండి. ఈజీగా ఎలా అవుతుందా అని చూసి చేశానండి. నేను అన్నీ కూడా పెళ్ళైన తర్వాతే నేర్చుకున్నానండి అన్ని వెరైటీలు. మా వారి దగ్గర కొన్ని, అలాగే బుక్కులు చూసేదాన్నండి అప్పట్లో నేను చూసి అన్నీ నేర్చుకునేదాన్నండి. టీవీలో అభిరుచిలో ఇవన్నీ చూసి అప్పుడు నేర్చుకునేదాన్ని వంటలు. ఇప్పుడు నేనే బాగా సూపర్ చేస్తానని మా పిల్లలు వీళ్ళందరూ అంటారు. మా వారనగా ఇదిగోండి కుక్ అయిపోయింది చూసారా. లిడ్ పెట్టేస్తే, మూత పెట్టేస్తే అది మగ్గిపోతుందండి బాగా. అది మగ్గిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఒకసారి కలిపేసండి. ఇదంతా మళ్ళీ మసాలా అంతా బాగా కలిపి రైస్ అంతా కూడా మళ్ళీ మూత పెట్టేయాలండి.
ఈ రెసిపీ ఈజీగా బ్యాచులర్స్ అయినా ఎవరైనా చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది మీకు. వాటర్ కొలత మట్టికి సోనా మైసూర్ అయితే వంతుకు 2 వంతులు వేసుకోవాలండి. అదే బాస్మతి అయితే వంతుకి వంతున్నరే వేసుకోవాలండి, 2 వంతులు వేసుకోకూడదు. అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. సిమ్లో పెట్టేసి ఒక 15 నిమిషాలు మగ్గనిస్తే అంతేనండి, రెడీ అయిపోయింది మన చికెన్ పలావ్, ఎమ్మి ఎమ్మి చికెన్ పలావ్ అండి. చాలా ఈజీ ప్రాసెస్లో పొడి పొడిలాడుతా భలే వచ్చిందండి, కమ్మగా. అంత నెయ్యితో తాలింపు కదండి, చాలా బాగుందండి, చాలా బాగుంది. అలాగే ఇదిగోండి మా బాబు కరగా టేస్ట్ చేసి చెప్పరా ఎలా ఉంటుంది అని అన్నానండి వీడియోలో. అలాగే సర్వింగ్ ప్లేట్లో కూడా తీసేసానండి నీట్గా. చెప్పాను కదండి పిల్లలకి ఇలాగా అట్రాక్షన్గా పెడితే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారని. ఇదిగోండి ఇలా పెట్టేసండి మా బాబుకి ఇచ్చాను. మా బాబు మాట్లాడుతున్నాడు, వినండి మా బాబు మాటలు. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Like చేయండి, లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుద్దండి. ఓకేనండి, thank you. వరం సండే స్పెషల్ చికెన్ పలావ్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
బాగుంది, చాలా బాగుంది. నాకైతే బిర్యానీ చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలాగుందో మీరు కూడా కామెంట్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.
ఓకేనండి, ఇంతవరకు చూసిన వాళ్ళు thank you అండి. కొత్త వారు సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్.